అటు సైడ్ చూడండి కొండ అంత హైట్ ఉంది, అంత హైట్ నుంచి సేమ్ ఎట్ట బాగుందో అర్థం కావట్లేదు. ఇక్కడ ఇటు నుంచో దారి ఉంది, అటు సైడ్ నుంచో దారి ఉంది. హలో గాయస్, అందరికీ నమస్తే. ఇప్పుడైతే umlingla నుంచి అయితే మళ్ళీ రిటర్న్ అయిపోయినాం. మ్యాక్సిమం లేకే డైరెక్ట్ పోదాం అనుకుంటున్నాం. పెట్రోల్ అయితే హాఫ్ ట్యాంక్ అయితే ఉంది, పోతుందా పోదా అనే చిన్న న్యూమో దాకా పోతే చాలు, అక్కడ పెట్రోల్ బంక్ ఉందంట. లాస్ట్ వీడియో umlingla టాప్ దగ్గరికి ఓ మనం వచ్చిన వీడియో ఒకసారి అయితే మళ్ళీ చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇంకా ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ కాబోతున్నాం. ఇంకా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే మన ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తారని కోరుకుంటున్నా. ఇంకా ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతా. వచ్చిన దాంట్లో వ్లాగ్ అయితే చేయొద్దు అనుకుంటున్నాను, ఎందుకంటే వచ్చేటప్పుడు ఆల్రెడీ చూపించిన కదా. మళ్ళీ hanley కాంచి అయితే స్టార్ట్ చేస్తే ఒకవేళ చేస్తాం, మధ్యలో కూడా ఏమైనా చూపిస్తా. మొత్తానికి ఈ వీడియో లైక్ చేసి పూర్తిగా చూస్తారని కోరుకుంటున్నా. ఇక్కడ ఆల్రెడీ మేము వచ్చి కూడా ట్వంటీ మినిట్స్ అవుతుంది. ఇక్కడ umlingla దగ్గర ఆక్సిజన్ ప్రాబ్లం ఏమంతగా లేదు. ఓ చలి ఉంది, చలి మాత్రం ఉంది. బయలుదేరినాం ఇక్కడ నుంచి అక్కడ కింది దాకా తీయాలి, చాలా కిందికి. బాబా ఎక్కేటప్పుడు మాత్రం తడిసింది ఆ బండి. ఒక్క పది నిమిషాలు ఉండగలిగిన చలిగా, ఇక మిగతా పదిహేను నిమిషాలు చాలా కష్టంగా ఉండాల్సి వచ్చింది. తొంభై కిలోమీటర్లు ఇవి, ఎనభై కిలోమీటర్లు అది, మొత్తం నూట తొంభై కిలోమీటర్ సారీ నూట డెబ్బై కిలోమీటర్లు పోతుంది బండి, ఏం కాదు. ఎనభై ఎనభై నూట అరవై రెండు పది ఎక్స్ట్రా కాబట్టి నూట డెబ్బై పోతుంది. No problem, no tension. మళ్ళీ లాస్ట్ మనం లాస్ట్ వీడియోలో రిటర్న్ తీసుకున్న దగ్గరికి వచ్చినామంటే మనం ఉమ్లింగ్లాకి వెళ్ళడానికి ఈ రూట్లో వచ్చినాం. వచ్చేటప్పుడు ఇక్కడ కనిపించి స్ట్రేట్గా వచ్చినాం. ఏమైందంటే ఈ రూట్ ఎక్సలెంట్ ఉంది, ఎక్దమ్ టాప్ అండ్ టాప్లో ఉంది. కాకపోతే టాప్ అండ్ టాప్ వేయలేము లేండి, ఎందుకంటే మొత్తం ghat sections, only first gear ఎక్కేటప్పుడు దిగేటప్పుడు ఇక నూటలు నూటలు కూడా కాదు, బ్రేక్ కరెక్ట్ ఉంటే నూటలు, లేకపోతే ఖచ్చితంగా గేర్లో వేయాల్సిందే. ఇప్పుడైతే మనం లెఫ్ట్ తీసుకొని పోతున్నాం, ఎందుకంటే ఈ రూట్ అనేది ఒక ఫార్టీ కిలోమీటర్స్ ఫార్టీ ఉంటుందంట, ఏంది షార్ట్ కట్ రూట్ అంట, కాకపోతే సింగిల్ రూట్ అంట, కొద్దిగా కచ్చా రోడ్ వస్తుంది అట ముందడికి పోయినాక. మనం అడిగినాం ఫస్ట్ వచ్చేటప్పుడు నా ఏ రూట్ పోవాలని చెప్పి, ఇట్లా ఒకటి ఇట్లా ఒకటి షార్ట్ కట్ ఉందని అని చెప్పారు, కానీ కరెక్ట్ చెప్పలేదు. ఇట్లా పోండి ఏం కాదు మీకు అని చెప్పలేదు. ఇట్లనైతే మంచి రోడ్డు ఉంటుంది ఇట్లా అని అని చెప్పారు. అంటే అమ్మో అట్లా మంచిగా ఉండదేమో అని మేము అనుకున్నాం. ఇటు సైడ్ నుంచి మంచిగా ఉంది అంటే అటు సైడ్ నుంచి మంచిగా ఉండదు అనే ఓ థింక్లో మేము ఏది మన ఫా లాంగ్ ఉన్న రోడ్లో వచ్చినాం. ఇప్పుడు ఇది కొద్దిగా షార్ట్ కట్ అంట, ఓన్లీ ఫార్టీయా సిక్స్టీ ఏమో ఉంటుంది అన్నారు, సిక్స్టీ కిలోమీటర్స్ ఏమో అన్నారు అంతే. సర్లే చూద్దాం. ఇప్పటివరకు అయితే అటు నుంచి అయితే తొంభై కిలోమీటర్లు వచ్చింది, మరి ఇటు నుంచి ఎంత వస్తుందో చూద్దాం. కొంచెం ముందరకు వచ్చిన తర్వాత ఇగో ఇక్కడ hanley అని రాసి ఉంది ఒక చిన్న డబ్బా మీద. మొత్తం మట్టి రోడ్డు అట్టుంది. అబ్బా ఇటు సైడ్ మాత్రం బాబా అయ్యా ఏమన్నా ఉందా లొకేషన్ చూడండి. కొండలు మబ్బులు అయితే కొండలకు దగ్గరలో ఉన్నాయి, చూస్తేనే కనిపిస్తున్నాయి మనకు వీడియోలో. ఎట్లున్నాయి చూడండి లొకేషన్, మన పెయింటింగ్ చేసినట్టే ఉంది సేమ్ కదా. నాకైతే అట్లనే అనిపిస్తుంది. మనం ఇప్పుడు ఈ కొండలలో నుంచే పడిపోతాం అన్నట్టు. అమ్మ ఇదే దారి కావచ్చు అయితే, బాగాలేదని చెప్పారు కదా, బాగాలేదని చెప్పారు వాళ్ళు. కానీ ఇప్పటి వరకు వచ్చిన రోడ్ అయితే బాగానే ఉంది. అంత ఘాట్ సెక్షన్ ఎక్కినట్టయితే అనిపించాలి, అంత పైకి ఎక్కినట్టయితే. నాకు తెలిసి ఇది ఒక ఇరవై ఐదు ముప్పై ఉంటుందేమో అంతే. ఎట్లుంటుందో చూద్దాం లాస్ట్ వరకు, hanley వరకు. మనం hanley విలేజ్ బ్యాక్ వెళ్తాం అనుకుంటా అంతే. అటు నుంచి మళ్ళా ఊర్ల నుంచి పడి మళ్ళీ మెయిన్ రోడ్డుకు పోవాలి. మనకాడ ఒక మూడు వందలు ఏమో ఉన్నాయి. ఆ మూడు వందలకి ఎంత పెట్రోల్ వస్తే అంత పోసుకుందాం. ఇప్పుడైతే మూడు పాయింట్లు అయిపోయింది, హాఫ్ ట్యాంక్ ఉన్నది మూడు పాయింట్లు అయింది. ఒకవేళ ఊళ్ళో పోయే పోయేసరికి చూద్దాం ఎన్ని పాయింట్లు ఉంటుంది ఏందని చూసి కొట్టించుకోవాలో వద్దా చూద్దాం. నూట నలభై రూపాయలు అంట లీటర్ పెట్రోల్. అంటే పెట్రోల్ బంక్లో నూట మూడు రూపాయలు ఉంది. ఇక్కడ వీళ్ళు ఎక్స్ట్రా ముప్పై ఏడు రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటున్నట్టు అంతే. ముప్పై ఏడు ముప్పై ఆరున్నర ముప్పై ఆరున్నర ఎక్స్ట్రా తీసుకుంటారు. మరి ఇక వాళ్ళు కూడా అంత దూరం నుంచి తెస్తారు కాబట్టి వాళ్ళ ఛార్జీలు వాళ్ళు. ఏమన్నా ఉందా అసలు, బాబా బాబా ఎక్సలెంట్ రా ఇది. బా అసలు ఈ అందం బయటికి తీసి చూపించాల్సిందే తప్పదు. బా ఎలా ఉందో కామెంట్ చేయండి. అబ్బా ఇంత హైట్ నుంచి కొండలు నేను చూడడం ఫస్ట్ టైం ఇంత అద్భుతంగానైతే. అంటే ఇన్ని లొకేషన్లు చూసినా కానీ ఇట్లాంటి లొకేషన్ చూడలే. ఇక్కడ ఒక కొండ మీద నిలబడి మిగతా కొండలు చూడడం. కలర్ కూడా నాకు బాగా ఈ కలర్, ఈ mountains కలర్ అనేది కొంచెం వేరే ఉన్నాయి. అప్పుడు మనం చూసిన వాటికి ఇప్పటికి చాలా తేడా ఉన్నాయి. నాకైతే బాగా నచ్చింది ఈ కలర్ mountains, ఈ ఎత్తు, ఈ వ్యూ అనేది. బాబా బాబా ఎట్ట పోవాలో అర్థం కావట్లేదు. ఇక్కడ ఇటు నుంచో దారి ఉంది, అటు సైడ్ నుంచో దారి ఉంది. ఇది దిగడానికి దారి పెట్టినట్టు. ఓ నాయన తక్కువ డౌన్ లేదు. అమ్మ సాహసం అంటే ఇదేనేమో. అమ్మ భలే డౌన్ ఉంది. మరి దిగుతుందారా మన బండి?
ఇదేంది ఇంత చక్కగా ఉంది?
మొత్తం ఫుల్ డౌను, ఫుల్ అంటే ఫుల్ డౌన్.
బ్రేకులు పడకపోతే డోలుకుంటూ డోలుకుంటూ కూడా అటుని
ఉరుకుడే ఉంటుంది, డొల్లుకుంటూ ఉండదు. ఇంకా ఈడ కొద్దిగా దుమ్ము దుమ్ము ఉంది కాబట్టి దుబ్బ దుబ్బ స్లోగా దిగుతుంది. అలా కొద్దిగా దిగినట్టు అవుతుంది కదా. బాబా బాబా ఇంత హైట్ కొండ నుంచి దిగుతున్నాం. హైలైట్ అంటే హైలైట్.
ఆడ దిగుతుంది హైలైట్ తర్వాత కానీ
బైకులు కూడా ఇక్కడి నుంచి ఎక్కినట్టున్నాయిగా. ఓ యాక్చువల్గా మనం ఫస్ట్ చూసిన దారి స్ట్రైట్గా పోతే ఇగో ఇటుకాడకు వచ్చింది ఇడికి. మళ్ళీ లెఫ్ట్కి పోవాలి మనం. ఇటు నుంచి మళ్ళీ ఇంకో బాట ఉంది కదా.
దిగుతుందా? అటు కొండ దిక్కు కొండ దిక్కు ఉన్నట్టుంది చూడు, అది అది కొండ అంచుంది ఉన్నట్టుంది. ఉంది ఉంది అగో అగో అది అదేగా.
ఏం కాదు ఏం కాదు పోతుంది.
ఎక్కనీకి అది దిగనీకి ఇది అటు.
అమ్మ హైలైట్ రా. ఎక్కనీ కాదు దిగనీ అదేం లేదు కానీ కొద్దిగా అంతా తిరుక్కుంటూ తిరుక్కుంటూ ఎందుకు పోవాలని. ఓరే ఇటు సైడ్ పెద్దది ఉందిరా గడ్డ.
ఇది దుబ్బ దుబ్బ ఉంది కాబట్టి అలా దిగబడినట్టు అయి చిన్నగా పోతుంది. లేకపోతే జుమ్ము విమానం పోయినట్టు పోవు అవతలకి. కింద అంతుందా?
మధ్యలో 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 అది మనకు టైర్ వెనక ప్యాడ్స్ ఉంటాయి అవి.
అదే
అటు సైడ్ గడ్డ ఇటు సైడ్ గడ్డ ఎక్కిస్తే ఇక మనం మన ఇంజన్కి ఏం కాదు. ఇంకోటి ఏంటంటే ఇది మట్టే కాబట్టి అంత పెద్ద ఇబ్బంది ఏం లేదు. వేరే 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 ఇక చూడండి ఇక్కడ కొద్దిగా దుబ్బ లేదు కాబట్టి జియ్యి అంటుంది బండి. పాప ఇంత హైట్ కొండ నుంచి దిగుతున్నాం హైలైట్. అటు సైడ్ చూడండి కొండ అంత హైట్ ఉంది, అంత హైట్ నుంచి సేమ్ అదే వేరే అటు సైడ్ మనం చూసింది అయితే మాత్రం తిరుక్కుంటూ తిరుక్కుంటూ దిక్కుంటూ రావాలి.
డైరెక్ట్
కానీ ఇక డైరెక్ట్ సీదా. ఒరే ఇదేనా?
ఇట్నే ఇదే ఇదే
ఇదే ఇదే. నాకు తెలిసి ఎక్కదు మళ్ళీ ఎక్కేటప్పుడు, ఎందుకంటే చాలా ఎత్తు ఉంది ఇది. ఎందుకంటే బండి అంత పట్టుబట్టలేదు. ఇంకోటి ఏంటంటే దుబ్బ మొత్తం కాబట్టి తిరుగుతూ తిరుగుతూ ఉంటుంది. ఎంత స్ట్రేట్ రోడ్డు చూడడం కూడా ఎవరు చూసినా వాళ్ళు హైలైట్. వాళ్ళు చూసినా కూడా నాకు తెలిసి ఫోర్ బై ఫోర్ తప్ప మిగతా ఎవరు కూడా ఇంత ధైర్యం చేయరు. ఎందుకంటే ఒక్కసారి మధ్యలోకి దిగడం అనేది జరిగిందంటే మళ్ళీ తర్వాత ఎక్కదు కదా. మనం కూడా కనీసం అసలు చూడకూడదు లేదు బాట ముందు ఉందా లేదా అని. ఇవి కానీ ఈ ఏమంటారు ఈ రోడ్డు అచ్చులు గిల్లల అచ్చులు చూసుకుంటూ పోవాల్సిందే.
ఈ కొద్దిగంత దిగితే అయిపోయినట్టే. దిగేసినాం పెద్ద కొండ.
ఒక్కటే కొండ మీద.
ఇంకా ఇంకా కూడా ఇంకా ఉన్నట్టుంది కింద చాలా, ఇంకా ఉంది చిన్నది. ఇంకెట్లా వచ్చేటప్పుడు ఈ రూట్లో రాలేదు, ఎందుకంటే ఆ రూ అటు సైడ్ ఎట్లుందో మరి ఆ బాట ఎట్లుందో చూడండి, మస్తు డౌను. అగో అటు సైడ్ రోడ్డు కాడికి పోవాలి మనం. ఇదంతా డౌన్ కొండ. ఓ షిట్, భలే ఉంది. అబాబాబా అయిపోయింది. ఇంకా చిన్న కొండ ఉంది అంతే. ఇప్పుడు పెద్ద కొండ అయిపోయింది, మళ్ళీ ముందు ఇంకో చిన్న కొండ. హాఫ్ ట్యాంక్ ఎక్కువ చూపిస్తాం ఇక పెట్రోల్ కొండ మీద మొత్తం ముందడికే ఉంది ఇక బండిగా ఉండేసరికి అట్లా చూపిస్తుంది హాఫ్ ట్యాంక్ ఎక్కువ. అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ కనిపిస్తున్నంత ఎత్తుంది ఈ కొండ, అంత కొండ దిగినాం ఇప్పుడు. వీడు చూడండి, మీకు ఆల్రెడీ ముందు ఇంకో కొండ దారి కనిపిస్తలేదు కదా, ఇక్కడ చూడండి. మళ్ళీ కొంచెం ముందు ముందడికి పోయిన తర్వాత ఇగో ఇది ఓ అయ్యా పెద్ద గుంటే ఉంది ఇక్కడ.
అటే పో, మీ సైడే పో.
రైట్ సైడ్ పోయి అబాబాబాబా ఓ ఓ అబాబాబా కొండలలో అడ్వెంచర్ అంటే ఇదేనే.
ఆ, ఆ.
ఇది ఇది తార్ కంటే ఎక్కువ అయిపోయింది మనకు. ఇటు నుంచి పోయి మళ్ళీ ఆడున్న రోడ్డుకు టచ్ కావాలన్నట్టు, ఇక్కడ ఉన్న రోడ్డుకు వచ్చేసినాం కిందికి. ఒకసారి చూద్దాం అది ఎంత ఎత్తుందో కొండ దిగి ఒకసారి చూసుకోవాలనిపిస్తుంది. ఎందుకంటే మనం బండి తోలేటప్పుడు వెనక తిరిగి చూసే వీలు లేదు కదా. అక్కడ కనిపిస్తుంది కదా, ఓ ఇప్పుడు మనకు షేడ్గా కనిపించే కొండ కానించి అక్కడి నుంచి అక్కడి నుంచి అక్కడి నుంచి అక్కడి నుంచి అక్కడి నుంచి ఇది ఇక్కడి నుంచి ఇక్కడికి డౌన్ దిగినాం. ఇది అన్నట్టు ఈ ఇంత పెద్ద కొండను దిగినాం మనం. వీడికి వచ్చినాం ఫైనల్గా. మొత్తం మట్టి రోడ్డే, స్ట్రైట్గా పోతే hanley. ఇక మనకి ఇంకొక ఇరవై కిలోమీటర్లు ఏమో ఉంటామో మరి, ఇంకెంత ఉందో మనకి ఆ సిగ్నల్ కూడా వస్తలేదు. సరే ఎంతైనా కూడా మనం పోవాల్సిందే కదా, తప్పదు. ఆడికి పోయి చూసుకుందాం పెట్రోల్ సరిపోతుందా సరిపోదా. hanley తర్వాత మనకు నిమ్ నిమ్మ నిమ్మ తర్వాత లే వస్తుంది. మనం ఈరోజు టైం ఉంటే లేకి మ్యాక్సిమం లేకే కొడదామని చూస్తున్నా. నిమ్మ వచ్చేసి hanley నుంచి ఎనభై కిలోమీటర్లు ఏమో, మళ్ళీ నిమ్మ నుంచి లే ఎన్ని కిలోమీటర్లు అనేది ఐడియా లేదు, చూసుకోవాలి. ఇప్పుడు హన్లేకి పోయినాక అన్నీ చూసుకొని స్టార్ట్ కావాలి మళ్ళీ పెట్రోల్ ఇట్లా అన్నీ చూసుకొని. చూడండి రోడ్డు ఎలా ఉందో, కొండ దిగిన తర్వాత ఇగో ఇట్లుంది మొత్తం రాళ్ళే. ఇటు సైడ్ ఇటు సైడ్ రాళ్ళే, ముందు కొండ. చక్కగా పోయి ఆ కొండ ఎక్కుతుందా మళ్ళీ, అంత స్పీడ్ పోతుంది. ఓ పెద్ద గుంట, ఓ గుంట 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 గుంట. అబ్బా జస్ట్ న్యూట్రల్ చేసిన బండి ఉర్రికి వస్తూనే ఉంది, నార్మల్ డౌన్ ఉందని చెప్పి న్యూట్రల్ చేసినాం. దగ్గర దగ్గర డెబ్బై ఎనభై స్పీడే. ఆవుత గుర్రం కనుక సవారీ చేసినట్టుంది. మన ఎడారిలో గుర్రం సవారీ చేస్తే ఎట్లుంటుందో దుమ్ము, ఇట్లా కాలు గుర్రం కాలు తీసి మళ్ళీ పెట్టి మళ్ళీ తీసి ఎట్లా దుమ్ము లేస్తో అట్లా. ఇంకో విషయం ఏంటంటే, మీరు ఒకవేళ కనుక నాకు తెలిసినంత వరకు ఈ రూట్ అయితే నా నేను ప్రిఫర్ చేయను. మీరు ఒకవేళ పోయేటప్పుడు మాత్రం ఆ రూట్లో పోండి, వచ్చేటప్పుడు మాత్రం ఈ రూట్లో రండి ఎవరైనా ఉంటే. మళ్ళీ అలాగే ఏంటంటే, ఒకవేళ ఈ రూట్ కూడా మేము ఇంత కొండల నుంచి మట్టి రోడ్లో ఎందుకు లేని కొనుక్కోవాలనుకుంటే కూడా అలా ఆపోజిట్ ఇప్పుడు మనం లెఫ్ట్ తీసుకున్న దగ్గర నుంచి స్ట్రేట్గా పోవాలన్నమాట. స్ట్రేట్గా పోతే మంచి రోడ్డు వస్తుంది, కాకపోతే ఒక ఇరవై కిలోమీటర్లు ఎక్స్ట్రా వస్తుంది, అంతే తేడా. ఈ లదాఖ్ మొత్తంలో మన బండి చూసుకుంటే ఒక సిక్స్టీ నుంచి సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వరకు ఈ మట్టి రోడ్లనే ఎక్కువ తిరిగినట్టుంది. మనం లే లే నుంచి మొదలు పెడితే కార్దుంగ్లాకు మట్టి రోడ్డే, అంటే రోడ్డు వేస్తున్నారు. మళ్ళీ కార్దుంగ్లా నుంచి మంచి రోడ్డు ఉంది, రైట్ డాంబర్ రోడ్డు. అక్కడి నుంచి ఏడు వరకు కల్సర్, కల్సర్ ఇంకొక ఇరవై కిలోమీటర్లు ఉందనంగా మంచి రోడ్డు. ఆ తర్వాత మళ్ళా మట్టి రోడ్డు స్టార్ట్ అయితే ఎక్కడ మళ్ళీ డిస్కిట్ పోయిందాక కొద్దిగా ఆడాడ ఉన్నది డాంబర్ రోడ్డు, కాకపోతే ఇక మొత్తం రోడ్డు వర్క్ జరుగుతుంది. ఇక మళ్ళీ మనం డిస్కిట్ నుంచి ఏడు వరకు తాంగ్ వరకు చూసుకుంటే రోడ్డు బాగానే ఉందిలే, అదొకటి. గట్టి నుంచి మళ్ళీ మనం కల్సర్కి వచ్చి కల్సర్ కానీ మొదలు పెడితే ప్యాంగాంగ్ దుర్బుక్, దుర్బుక్ అంటే కొంచెం ముందు ఆడి వరకు మట్టి రోడ్డే. మళ్ళా ఇక దుర్బుక్ కానీ ప్యాంగాంగ్ బాగుంది. మళ్ళీ ప్యాంగాంగ్ నుంచి మొదలైనాక అసలు కథ మెరాక్, మెరాక మెరాక్ అనుకుంటా, ఊరి పేరు అంత ఐడియా లేదు. ఇక మెరాక్ కాంచి మొత్తం మళ్ళా అదే ఘాటు అదే కథ. ఈ యొక్క నలభై కిలోమీటర్లు hanley కంటే ముందు నలభై కిలోమీటర్లు బాగుంది. ఈరోజు మళ్ళీ ఇదే మట్టి రోడ్డు. ప్రతిరోజు మనం మట్టి రోడ్లకు దిగంత అయితే ఉండట్లేము. ఇక అది సగం ఇది సగం అన్నట్టు అనుకుంటున్నాను నేనైతే. డాంబర్ రోడ్డు మీద సగం తిరిగినట్టున్నాం, మెయిన్ రోడ్డు మీద సగం తిరిగినట్టున్నాం, అంతే. అది సగం ఇది సగం. ఇంకెంత దూరం ఉంది ఊరు, ఏం కదా అసలు ఇంటర్నెట్ లేదు ఏం లేదు. పోతాను అంటే పోతాను ఈ గిల్లలు అచ్చులు పట్టుకొని. ఒక అన్నని అడిగిన ఆల్రెడీ ఎట్లా అంటే, అన్న మీకు అది ఒక బోర్డు ఉంటుంది, దాన్ని అటు రైట్ తీసుకోండి, మీకైతే ఆ గిల్లలచ్చులు కనిపిస్తే ఆ గిల్లలచ్చులు చూసుకొని నిమ్మలంగా వెళ్ళండి ఏం కాదని అన్నాడు. ఇంకా గిల్లలచ్చులు చూసుకొని ఆ ధైర్యంతో పోతున్నాం. ఆ అన్న కూడా ఇదే రోడ్లు వచ్చిందట, అందుకోసం అని గట్టిగా నమ్మి ఈ రోడ్డు తీసుకున్నాం. కానీ నిధి అంత ఘోరం ఏం లేదు, బాగానే ఉంది రోడ్డు. కాకపోతే ఆ కొండల కానీ ఎట్లా వాళ్ళు ఎక్కేటప్పుడు ఎట్లా ఎక్కిరు అనేది అర్థం నాకు తెలియదు.
మన బండి హైవే మీద కూడా ఇంత స్పీడ్ పోలేదు కావచ్చు. చూడండి, ఈ మట్టి రోడ్లో డెబ్బై నాలుగు డెబ్బై ఐదు మామూలు స్పీడ్ కాదు. అబ్బా అబ్బా అబ్బా, ఈ స్పీడ్ మెయింటైన్ చేస్తే మనం hanleyకి పదే పది నిమిషాలలో చేరుకుంటూ పట్టుంది. రోడ్డు మా డామర్ రోడ్డు కంటే ఎక్సలెంట్ ఉంది ఈ రోడ్డు. ఎట్లుంది రోడ్డు? మీకు ఎలా అనిపించింది? మీకు ఎలా అనిపిస్తుంది? ఒకసారి కామెంట్ చేయండి. ఈ రోడ్డు ఇక్కడ స్లో కావాలి, ఎందుకంటే పిల్ల కాలువ వచ్చింది ఇక్కడ. పిల్ల కాలువ ఇవి ఎందుకు ఆగిపోయినాయో ఇప్పుడు నాకు తెలిసి ఈ టైంలో స్నోఫాల్ కొద్దిగా తక్కువ ఉంటుంది కాబట్టి ఆగిపోయినాయి. అదే స్నోఫాల్ టైంలో అయితే మాత్రం కాలువలు ఎప్పుడు పోతాయి అంటే స్నోఫాల్ స్నోఫాల్ పడ్డ తర్వాత ఎప్పుడైతే మళ్ళీ సీజన్ స్టార్ట్ అవుతుందో, అంటే ఇప్పుడు ఒక వీళ్ళకు సిక్స్ మంత్స్ స్నో పడుతుంది, సిక్స్ మంత్స్ నార్మల్గా ఉంటుంది అన్నట్టు. ఆ సిక్స్ మంత్స్ ఎప్పుడైతే అయిపోయి సెవెన్ మంత్ వస్తుందో, సెవెన్ మంత్ నుంచి ఇక మొత్తం కాలువలు వారడం అట్లాంటివి జరుగుతాయి అట్టుంది. ఎందుకంటే ఎప్పుడు పడ్డ స్నో అనేది అప్పుడు పడి గడ్డ కడతా ఉంటుంది కదా. ఇప్పుడు మనకు కనిపిస్తున్న దారి ఎవరికి నచ్చిన దారి వాళ్ళదే. ఇక్కడ సిగ్నల్స్ ఆపడం అట్లాంటివి ఏవి ఉండవు, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కొట్టుకుంటూ పోడే. చూడండి ఇక్కడ మీకు ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్ ఒక దారి, ఓ ఇక్కడ చూడండి లెఫ్ట్ సైడ్ ఒక దారి, రైట్ సైడ్ ఒక దారి, అటొకటి ఇటొకటి, విశాలం. ఇది మొత్తం అటు సైడ్ కొండలు, ఇటు సైడ్ కొండలు, మధ్యలో మొత్తం ఖాళీ ప్లేసు. అంటే నార్మల్గా కాలువ పోతున్నట్టుంది ఇళ్ళ మరి ఎట్లనో. ఇక ఇళ్ళ కొట్టుడు కొట్టుడు నాయన, ఒక్కొక్కరు ఇంతసేపు బైక్ పోయాడు, ఆయన ఒక పక్క నుంచి పోతాడు, మనం ఒక పక్క. అంతా హైలైట్ చూడండి. ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఒకటే దారి, మనకు నచ్చిన రోడ్డు తిప్పుకోవచ్చు బండి ఈడ. బాబా ఇట్లాంటి రోడ్డు నేనైతే ఎప్పుడు మన ఊర్లో కూడా ఇట్లాంటి రోడ్డు చూడలే నేను. మట్టి దుబ్బలాలో కూడా, చిలకలలో కూడా ఉన్నది, కానీ ఇంత పెద్ద ఎల్లడుపు చిలక, ఇంత పెద్ద నీటి బాట ఎప్పుడు చూడలే. చాలా పొడుగుంది, మళ్ళీ ఎంత పొడుగుందో చూడండి. అటు పక్క పోవచ్చు, అవసరమైతే ఇటు పక్క పోవచ్చు, మన ఇష్టం అది. No signal. నాకు తెలిసినంత వరకు ఫ్లైట్, మన ఫ్లైట్లు ఉంటాయి కదా, అవి ల్యాండ్ అయితే చూడండి, వాటి రోడ్డు కూడా ఇంత మంచిగా ఉండదు కావచ్చు. ఎంత మంచిగా ఉంది అసలు. ఇక్కడితో ఎండ్ అవుతున్నట్టుంది. ఓ షట్, ఇక్కడితో ఎండ్ అవుతుంది. మళ్ళీ సింగిల్ రోడ్ టైప్ వచ్చింది. ఇక ఊరు దగ్గరకు వచ్చినట్టుంది. ఆ ఊరు దగ్గరకు వచ్చింది, ఓపడుతుంది. నిన్న మనం పోయిన టెలిస్కోప్ ఇక్కడ కోపడుతుంది ఆ కొండల మీద. hanley దగ్గరకు వచ్చినాం. ఇటు సైడ్ చూడండి, రైట్ సైడ్ మన పొలాలు కనుక ఎండిపోతే, లేదా సారీ పొలాలు అంటున్నా, చెరువులు కనుక ఎండిపోతే ఎట్లుండదో, మన నల్లరేగళ్ళు ఉంటాయి కదా మన దగ్గర, నల్లరేగళ్ళు అని ఆ విధంగా మొత్తం పొలం ఒక చెరువు ఎండిపోతే, నల్ల నల్ల చెరువు ఎండిపోతే, చెరువు ఎండిపోతే కనుక ఎట్లా కనపడుతుందో సేమ్ అట్లనే నల్లరేగ లోపడ్డట్టు, చెరువు ఎండిపోతే ఓపడ్డట్టు అటే ఓపడుతున్నాయి.
అక్కడ ఎదురుగా కనిపించేది hanley విలేజ్. మనం ఊర్లోకి పోతామా మరి పోమా అనేది తెలియదు, ఎందుకంటే ఇటు సైడ్ బ్రిడ్జ్ అనేది ఊరు అవతలకు ఉంది. మరి ఇటు సైడ్ రైట్ సైడ్ వరకు ఉందా మరి రోడ్డు, మరి లెఫ్ట్కు ఉందా తెలియదు, ముందుకు పోతే తెలుస్తుంది. కానీ మామూలు లేదు రోడ్డు మాత్రం, ఎంత దుబ్బైనా కూడా ఇప్పుడు ఈడ కొద్దిగా ఎత్తేస్తుంది, కానీ అక్కడ మాత్రం హైవే రోడ్డు కూడా పనికిరాదు నాకు తెలిసినంత వరకు, అట్లా ఉంది. మీరు చూసిరుగా ఆల్రెడీ ఎట్లా పోతుంది ఆ బండి. ఇప్పుడు మనం ఈ కాలువ నుంచి పోవాలన్నట, ఎంత లోతుందో కూడా తెలియని పరిస్థితి. ఇక్కడ నీళ్లు ప్రవహిస్తున్నాయి చూడండి, ఇళ్ళ నుంచి పోవాలన్నట. ఓ ఓ ఎక్కింది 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 రో, సీట్ బెల్ట్ పెట్టుకోరు. ఏం కాదు, ఈ తక్కువనే ఉంది ఫ్లో. అమ్మా
బుగ్గ మధ్యలో ఎక్కువ అట్లా వస్తే బుగ్గగాలం అవుతుంది.
నిజమే, అది మాత్రం వాస్తవం. మంచిగా టెక్నిక్ చూసి అంటే వాటర్ ఫ్లో ఎటు ఉందో ఆ ఫ్లోకి వెళ్ళి కొద్దిగా బండి డైరెక్షన్ పెట్టి రానిచ్చిన, అదే దానికి ఎదురుగా వచ్చినాం అనుకో బండి ఇంకెక్కువ నడుతుంది, బండి పట్టు కూడా పట్టదు, వెనకకే దోస్తూ ఉంటుంది. అది మొత్తానికి ఊర్లోకే ఊరు దగ్గరికే పోతుంది ఈ రోడ్డు. ఫైనల్గా రోడ్డు అమ్మ వచ్చింది, ఊర్లోకి పోతుంది. ఊర్లో నుంచి మనం రైట్ పోయి మళ్ళీ మెయిన్ రోడ్డు ఎక్కాలి. ఊరు ఇదేం దొరికి ఇంత గిత్తొస్తుంది, ఎడ్ల బండి పోయేంత కూడా లేదు ఈ రోడ్డు. ఇటు సైడు ఎక్కువ ఏమంటారు ఇంటర్నెటే లేదంటే ఇక ఆ రోడ్లు ఎట్లుంటాయి అనేది అర్థం చేసుకోండి. వీళ్ళ పరిస్థితి ఇలా ఉంది. మళ్ళీ ఇల్లులు మాత్రం కట్టడం గట్టిగానే ఉన్నాయి. మళ్ళీ ఇల్లులు కానీ రెస్టారెంట్లు కానీ, ఇల్లులు సారీ ఇల్లులు కాదు కానీ రెస్టారెంట్లు బాగా ఉన్నాయి. అంటే ఇంకా బాగా పైసలు ఉన్నోళ్ళు చేస్తున్నట్టు ఆ పని. ఊర్లోకి అయితే వచ్చినాం. ఇక్కడ నుంచి రైట్ తీసుకోవాలి మనం వెళ్ళాలంటే. కాకపోతే నేను ఇక్కడ ఏం చేస్తా అంటే బండి ఎక్కడన్నా కరెక్ట్ లెవెల్ ఉన్న దగ్గర ఒక నిమిషం పెడతా. పెట్టిన తర్వాత పెట్రోల్ ఎంత ఉంది ఏం సంగతి అని చూసిన తర్వాత బండి అయితే స్టార్ట్ చేసిపోతాం. ఒకవేళ ఓకే పర్లేదు పోతుంది అనుకుంటే మాత్రం పెట్రోల్ ఏమాత్రం కొట్టాను, పోదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఉన్న మూడు వందల యాభై రూపాయలు నాలుగు వందల రూపాయలు పెట్రోల్ ఉన్న క్యాష్ వరకు కొట్టించుకొని పోతాం. ఈ వీడియో అయితే ఇక్కడితో ముగిస్తున్నా. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాం. మిగతా వీడియో పార్ట్ టూలో వస్తుంది.